ఒక్క నిమిషం అండి, ఒక్క పాయింట్ ఒక్క పాయింట్ అండి.
పాటు మీరే మాట్లాడతారు కానీ ఒక్క నిమిషం, మనతో పాటు ఆర్కేఎస్వి కుమార్ గారు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆయన ఆయనతో మాట్లాడదాం. కుమార్ గారు నమస్తే అండి.
ఓకే.
నమస్తే అండి, చెప్పండి.
సార్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కొన్ని bolisettysatyanarayana కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో కొంత కొంతమంది దొంగ ఉద్యమాలు చేస్తున్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడాలి?
స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడే అర్హత కానీ ఆయనకి అసలు లేదని చెప్పేసి మేము ముందుగా చెప్పదలుచుకున్నామండి. ఎందుకంటే పదమూడు వందల రోజుల నుంచి పోరాటం జరుగుతూ ఉంటే ఒక్కరోజు కూడా bolisettysatyanarayana అనే వ్యక్తి స్టీల్ ప్లాంట్ దీక్షల్లో పాల్గొలేదు. కార్మికుల పోరాటాల్లో కానీ కార్మిక సంఘాలతో కలిసి పోరాటంలో ఒక్కరోజు కూడా పార్టిసిపేషన్ చేయలేదు. ఆయన ఒక వ్యాపారవేత్త. ఆ వ్యాపారవేత్త కాబట్టి కార్మిక సంఘాలని కార్మికుల్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నాడు. ఆయన వాస్తవాలు ఏంటో తెలుసుకోకుండా కార్మికులు అమ్ముడుపోయారు, అవకాశం వచ్చినప్పుడు చెప్తాను, ఇలాంటి తప్పుడు పేలాపన పేలడం అనేది చాలా తప్పు అయిన పద్ధతి అండి. ఈ రోజున ఒక ఉద్యమం పదమూడు వందల రోజుల నుంచి నడుస్తుందంటే అది చిన్న విషయం కాదు. అది కోవిడ్ సమయంలో నడిచింది, తుఫాన్లప్పుడు నడిచింది, ఎప్పుడు కూడా ఆగకుండా పదమూడు వందల రోజుల పాటు vishakapatnamతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. దీనికోసం అనేక కార్యక్రమాలు చేశారు. కాబట్టి ఆయన మాట్లాడేది చాలా అర్ధరహితం, అసందర్భం, ఆయనకు మాట్లాడే నైతిక హక్కు కూడా లేదనేది నేను చెప్పదలుచుకున్నానండి. నెంబర్ వన్. రెండో అంశం, స్టీల్ ప్లాంట్ కి నష్టాలకు కారణం ఎవరండి? ఈరోజు నష్టాలు నష్టాలు అంటున్నారు. స్టీల్ ప్లాంట్ యొక్క నష్టాలకు కారణం కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు. స్టీల్ ప్లాంట్ కి దేశంలో ఉండే అన్ని ప్రభుత్వ రంగ స్టీల్ ప్లాంట్లకు కానీ ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్లకు కానీ సొంత గనులు అనేవి ఉన్నాయి. vishakapatnam స్టీల్ ప్లాంట్ కి ఎందుకంటే సొంత గనులు ఎవరు? అలాగే vishakapatnam స్టీల్ ప్లాంట్ దాని ప్రొడక్షన్ ఎక్స్పెన్షన్ చేయడం కోసం ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేదండి. మొత్తం ఇరవై వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ సొంత డబ్బులతో దాని ఉత్పత్తిని పెంచుకోవడం కోసం, ఎక్స్పెన్షన్ కోసం అది ఎక్స్పెన్షన్ చేసుకుందండి. దాదాపు డబ్బులన్నీ కూడా పన్నుల రూపంలో విపరీతంగా డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డివిడెండ్లు పన్నుల రూపంలో కడుతూ ఉంది. ఒక్క టన్ను అంటే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకి, గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్కి, అలాగే ఇతర ముడి సరుకు గనులు ఉన్న స్టీల్ ప్లాంట్ కి మనకి ఒక టన్నుకి నాలుగు వేల రూపాయలు తేడా వస్తుంది ఐరన్ ఓర్ దగ్గర. మరి గవర్నమెంట్ చేయాల్సిన పనులన్నీ చేయకుండా బొమ్మల్లాగా పొగబెట్టకున్నట్టు బొగ్గు సరఫరా చేయకుండా, గనులు సరఫరా చేయకుండా, సొంత గనులు ఇవ్వకుండా ఈరోజు ఉన్న బ్లాస్ట్ ఫర్నేస్ మూసేసి కార్మికులను బయటికి పంపించి ఈ రోజున విఆర్ఎస్ పేరు మీద కార్మికులందరినీ తగ్గించాలని కుట్ర పన్నుతున్నారు తప్ప ఇది స్టీల్ ప్లాంట్ ని గవర్నమెంట్ పాలసీయే స్టీల్ ప్లాంట్ అమ్మేస్తామని చెప్పింది. కానీ నరేంద్ర మోడీ గారు ఈ మూడు సంవత్సరాల్లో ఒక్క అడుగు ముందుకు వేయలేకపోయాడు. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, స్టీల్ ప్లాంట్ అమ్మడం నరేంద్ర మోడీ తరం కాదు. ఎందుకంటే మిగతా స్టీల్ ప్లాంట్లలాగా మిగతా ప్రభుత్వ రంగ సంస్థల్లాగా ఏర్పడింది కాదు Visakhapatnam steel plant. Visakhapatnam steel plant కోసం ముప్పై రెండు మంది ప్రాణాలు బలిత్యాగం చేశారు. దాదాపు కమ్యూనిస్ట్ పార్టీ, స్వతంత్ర పార్టీ అభ్యర్థులు యాభై రెండు మంది ఎమ్మెల్యేలు రాజీనామాలు చేసి vishakapatnam ఉక్కును సాధించుకున్నారు. అప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీకి ఈ పెట్టను ప్లాంట్ vishakapatnam ఎల్జు అనువునే ప్రదేశం కాదు అంటే ఇక్కడే పెట్టాలి అని చెప్పి ఒత్తిడి చేసి సాధించుకున్నారు.
ఇటువంటి ఇటువంటి పరిశ్రమ దేశంలో ఎక్కడా లేదండి, సీషోర్ లో ఉండే స్టీల్ ప్లాంట్. దీన్ని గంగవరం పోర్టుని ఏ రకంగా అయితే అదాన్ని కట్టబెట్టారో ఆ రకంగా దొడ్డిదారిన అదాన్ని కట్టబెట్టడం కోసం చేస్తున్న నరేంద్ర మోడీ కుట్ర తప్ప మరొకటి కాదు. ఎలాంటి త్యాగాలు చేసినా సరే
అది గత వైసీపీ ప్రభుత్వంలోనే జరిగింది. అదానీ పోర్ట్ని
ఆ చెప్తున్నాం, అదాని అయినా ఈరోజు వైసీపీ అయినా తెలుగుదేశం ప్రభుత్వం అయినా ఎవరన్నా సరే నరేంద్ర మోడీ గారు చెప్పిన మాటలకి దాసోహం అంటున్నారు.
అదానికి అప్పచెప్పడం.
వీళ్ళు నరేంద్ర మోడీని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారని అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మాట్లాడుతూ vishakapatnam మా ఎన్డీఏ కూటమికి చాలా విలువైంది, గొప్ప ప్రాంతం అని చెప్పేసి అన్నారు. మేము సంతోషిస్తున్నాం. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకుండా vishakapatnam ఏముందండి, ఉత్తరాంధ్ర ఏముందండి, ఆంధ్ర రాష్ట్రం ఏముందండి? విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో స్టీల్ ప్లాంట్ మినహాయిస్తే ఏదన్నా ఒక భారీ పరిశ్రమ చూపించండి. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేని ఆంధ్రప్రదేశ్ ను ఊహించలేము. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం గతంలో ఎలాంటి పోరాటాలు, ఎలాంటి త్యాగాలు చేశారో అటువంటి పోరాటాలు చేయడానికి, ఎలాంటి త్యాగాలన్నా చేయడానికి కార్మిక వర్గం, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజకీయ పార్టీలు సిద్ధంగా లేవు. గతంలో ఉన్నటువంటి వైసీపీ చిత్తశుద్ధిగా వ్యవహరించలేదు. వాళ్ళ అధికారంలో ఉన్నంతసేపు నరేంద్ర మోడీ దగ్గర నాటకాలు ఆడారు, తీర్మానం చేసి ఊరుకున్నారు. అందుకనే వాళ్ళ ప్రజలు దింపారు, ఇంటికి పంపించారు, చిత్తశుద్ధిగా లేరు కాబట్టి. దాంట్లో పల్లా శ్రీనివాసరావు గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చారు. రాష్ట్రంలోనే ఎక్కడా లేని మెజార్టీ, తొంభై రెండు వేల మెజార్టీ పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఎందుకని దీన్ని రక్షిస్తామని. ఇప్పుడు వీళ్ళు కూడా రక్షించలేదు అనుకోండి, నష్టం వీళ్ళు కూడా అప్పగిస్తారు.
చెప్తున్నారు కదా వాళ్ళు, స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ కార్మికుల దగ్గరికి వెళ్ళి మనం చెప్పారు కదా, అవసరమైతే మేము రాజీనామా చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని కానివ్వమని చెప్పారుగా.
రాజీనామాలు ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అయిన తర్వాత రాజీనామాలు చేయడం కాదు సార్. ప్రైవేటీకరణ అయిపోయిన తర్వాత రాజీనామాలు చేస్తే ఉపయోగం ఏంటి? రాజీనామాలు చేయాల్సిన అవసరం లేదు. వీళ్ళు వీళ్ళు నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి ఎందుకు పెట్టరు? మీకు ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు కదా, ఎందుకు ఒత్తిడి పెట్టరు? ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు, అప్పుడు ఎందుకు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టరు? కాబట్టి మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే విధంగా మేము మద్దతు ఉపసంహరించుకుంటాం అని ఎందుకు చెప్పలేడు చంద్రబాబు నాయుడు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మా తెలుగు వారి గుండె చప్పుడు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్
ఇంకా ఇంకా మాట్లా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు కదా అప్పుడే ఒత్తిడి రాజీనామాలు అని కాకుండా.
మాట్లాడమనండి, మాట్లాడమని. ఈ లోపల చెద దొల్చి చెద దొల్చేసినట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దొల్చేస్తున్నారండి. దానికి ముడిసరుకులు ఇవ్వటం లేదు, బొగ్గు సరఫరా చేయటం లేదు, కార్మికులను ఇళ్ళకి పంపించే కార్యక్రమం చేస్తున్నారు, జీతాలు ఇవ్వటం లేదు. ఈ రకరకంగా ప్రొడక్షన్ తగ్గించారు. మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే రెండు బ్లాస్ట్ ఫర్నేస్లు మూసేశారు. ఇవన్నీ మూసేసి ఎవరో ప్రైవేట్ వాడు తీసుకుంటే మంచిది కదా అనే వాతావరణాన్ని కల్పించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇటువంటి ప్రయత్నాలు ఎక్కడా కూడా అంగీకరించేలేదు. దీన్ని తిప్పి కొడతాం. స్టీల్ ప్లాంట్ ని నూటికి నూరు శాతం ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేలాగా మా ఉద్యమాలు ఉంటాయి. దానికి సిద్ధపడి కార్మిక వర్గం సిద్ధంగా ఉంది. ఇందులో వెనుకడుగు వేసే లేదా చెప్ప
కానీ కానీ మరొకటి కుమార్ గారు, కార్మికుల్లో కూడా చీలికలు ఉన్నాయి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క కొంతమంది యూనియన్లు సపోర్ట్ చేస్తున్నాయి. అందులో భాగంగా వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళు కొంత దీన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని బోలిశెట్టి వ్యాఖ్యలో కనిపిస్తుంది.
సార్, ఇవన్నీ తప్పులు కావాలని చెప్పి బొలిశెట్టి గారికి మాట్లాడారా, వాళ్ళ అధినేత స్టాండర్డా, లేదంటే ఎన్డీఏ బీజేపీ నేతలు ఆయనతో పలికించారా అనేది విషయం అండి. ఈ రోజున రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చూసుకుంటారు, ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికలకు నచ్చిన పార్టీ ఎవరు నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటేస్తారు. కానీ ప్లాంట్ అనేది రాజకీయాలు అతీతంగా పుట్టింది, రాజకీయాలకు అతీతంగా నడుస్తుంది. ఇది మొత్తం తెలుగు ప్రజల తాలూకా ఆస్తి, ఒక వైసీపీదో, తెలుగుదేశందో, జనసేనదో, కమ్యూనిస్టులదో, కాంగ్రెస్దో కాదు. ఇది ప్రజల ఉమ్మడి ఆస్తి. కాబట్టి ప్రజల ఉమ్మడి ఆస్తిని కాపాడుకోవడం కోసం రాజకీయాలను పక్కన పెట్టి అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి పోరాడుతున్నారు. ఇందులో రాజకీయ విభేదాలు కానీ, ట్రేడ్ యూనియన్ విభేదాలు కానీ ఏమీ లేదు. ఎంతో ఐక్యంగా పట్టుదలగా కార్మిక వర్గం అంతా కూడా అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ భేషజాలకు పోకుండా తమ ఎజెండాలను కూడా పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసమే ఏకైక ఎజెండా తోటి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నాయి, విశాఖపట్నంలో పనిచేస్తున్నాయి. కాబట్టి దీన్ని గమనించాలి. బొలిశెట్టి లాంటి వారు దీన్ని నీరుగార్చాలని తప్పుడు ప్రకటనలు చేసి కార్మికులు అమ్ముడుపోయారు, కార్మికులు అమ్మేస్తున్నారు, ఇటువంటి వాళ్ళు తన్నాలి కొట్టాలి అంటే ఆయన విజ్ఞప్తి వదిలేస్తున్నాం. అయ్యి అయినా ఒక రాజకీయ పార్టీ నాయకుడు అయి ఉండి ఆ రకంగా మాట్లాడడం ఆయన యొక్క విజ్ఞప్తి వదిలేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన తప్పును తెలుసుకుంటాడు. కార్మిక సంఘాలకి, కార్మికులకి క్షమాపణ చెప్పే రోజు వస్తుందని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు టీవీ నైన్ వాళ్ళు అడిగారు ఆయన్ని, అలా ఉంటే పేరు చెప్పండి అని. అవసరం వచ్చినప్పుడు చెప్తానంటున్నాడు. అవసరం ఇప్పుడు అవసరం, నువ్వు చర్చ పెట్టావు, చర్చ పెట్టినప్పుడు ఎవరు అలాగ అమ్ముడుపోయారు, ఎవరు లొంగిపోయాడు చెప్పమనండి దమ్ముంటే. ప్రజలే వాళ్ళ పక్కన పెడతారు. ఎవరైతే నిజాయితీగా పోరాడుతున్నారో నిజాయితీగా పోరాడే వాళ్ళే ముందుకు తీసుకెళ్తారు. లేదా మీరు వచ్చి నాయకత్వం వహించండి, మిమ్మల్ని ఎవరు రావద్దంటలేదు కదా. నన్ను వస్తాలి, నా అపాయింట్మెంట్ కావాలంటే సంవత్సరం పాటు నా చుట్టూ తిరగాలి అని ఆయన తిప్పించుకుంటున్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మాకు విశేషమైన నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. వాళ్ళు ప్రత్యక్షంగా దిగమంటున్నాం, వాళ్ళని లీడ్ చేయమంటున్నాం. అవసరమైతే ఏమైనా ఎవరు లీడ్ చేశారా, ఎవరు దీన్ని నాయకత్వం వహించారా అని కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో కొనసాగాలి. ఇది మా అందరి తాలూకా లక్ష్యం. దీనికోసం ఒక అడుగు వెనక్కి తగ్గడం కానీ ఒక అడుగు ముందుకు వెళ్ళడం కానీ ఎక్కడా ఎటువంటి భేషజాలు ఉండకుండా ఐక్యంగా పోరాడతామని మాత్రం తెలియజేస్తున్నాం.
రైట్, thank you Kumar గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు thank you very much.